ఖాళీగా ఉన్నమాట పిల్లలు కంటనమాట. ఖాళీ పిల్లలు కన్నాం, ఎంతమంది పిల్లలు కనేసాము? ఇప్పుడు నాకు పెళ్ళి 8 సంవత్సరాలు, 8వ సంవత్సరం ఇది. 8వ సంవత్సరం అంటే ఇప్పటికి నా పిల్లలు పెద్దోళ్ళు అయిపోవాలి పిల్లలు కనిస్తే. కానీ నేను జాబ్ పర్పస్లో నా పర్పస్ ఈ పర్పస్ తిరగడం వల్ల నాకు పిల్లలు లేట్ అయ్యారు. ఇప్పుడు లేట్ అయ్యి ఎలాగో జాబ్ వచ్చింది కదని చెప్పేసి వెంట వెంటనే ఒక పిల్లడు అయిపోయింది, ఇంకొక పిల్లల్ని ప్లాన్ చేసుకుని నాకు జరిగింది. అది కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. ఆల్రెడీ మీకు చెప్పాను ఇంతకు ముందు వీడియో, మీకు ఏం పని పాట లేదు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ చేసి డబ్బులు తింటారు సెంట్రల్ గవర్నమెంట్వి అని అటువంటి రకరకాల కామెంట్స్ అయితే నాకు వస్తున్నాయి. నాకు ఈ జాబ్ ఫ్రీగా వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కామెంట్స్ చేసి. ఇలా రకరకాల కామెంట్స్ చేసి నాకు మెంటల్ ఎక్కుతుంది అనమాట. అసలు ఏం చేస్తే నాకే అర్థం కాలేదు. పెళ్ళైన తర్వాత పిల్లల కన్నా కామన్ థింగ్ అది, అందరూ చేసేదే అది, మనం కొత్తగా ఏం చేసేట్లేదు. అలాగని చెప్పేసి నాకు ముందు 10 మంది పిల్లలు లేరు, పోనీ వెనక నుంచి ఇంతమంది నీకు ఎందుకు పిల్లలు నువ్వు అని అలాగన్నా బాగున్నా, అలాగలేదు. నాకున్నోడు ఒకడు, ఇంకొకరు అడుగుతాడు, ఇంకొకరు ఉండాలి కాబట్టి నేను కన్నా, నా ఇష్టం అది, మా ఇష్టం, మేము పెంచుకుంటాము బాగా చేసుకుంటాము, అది మా ఇష్టం, అది పర్సనల్ థింగ్, అది అనాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆ తమ్ముడు అమ్మ ఒక ఫోర్స్ మెంబర్ అయ్యింది నాకు అలా అనడం కూడా ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాలేదు. నాకు జాబ్ ఊరికైతే గవర్నమెంట్ ఇవ్వలేదు కదా, నేను కష్టపడి చదివాను. పెళ్ళైన తర్వాత చాలా కష్టపడ్డాను. పెళ్ళైన తర్వాత నాకు జాబ్ వచ్చింది. పెళ్ళైన తర్వాత నేను ఆ జాబ్ ఈ జాబ్ అని అన్నిటికీ ట్రై చేసి అక్కడికి ఇక్కడికి తిరిగి అన్నిటికీ ట్రై చేసి పిల్లలు మానుకుని మరీ మేము తిరిగాము 3-4 సంవత్సరాలు. దేవుడి దయ వల్ల నాకు జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిందంటే ఊరికే వచ్చలేదు కదా నాకు. అయినా మేము డ్యూటీకి వెళ్ళకుండా అక్కడ ఒక 6 గంటలు 7 గంటలు డ్యూటీ చేయకుండా మాకు డబ్బులు కూడా ఇవ్వట్లేదు. గవర్నమెంట్ జాబ్ అంటే మాకు ఏం జరుగుతుంది, మా ఫోర్స్లో ఏం చేయాలి మేము అదే చేస్తున్నాం, అంతకుమించి ఇంకేం లేదు. ఇప్పుడు వాళ్ళ ఫోర్స్ కష్టమైతే ఆయన దానికి నేనేం చేయలేను కదా. నాకు వచ్చిన ఫోర్స్ ఈజీ అవ్వచ్చు, నా బార్డర్స్ కొంచెం లూజ్ అవ్వచ్చు, నాకు వచ్చిన జాబ్ అది కాబట్టి నేను అది చేస్తాను. నాతో పాటు ఎంతోమంది ఉన్నారు ఎస్ఎస్బీలో, వాళ్ళందరూ అదే చేస్తున్నారు. నాతో పాటు నేను ఎలా డ్యూటీ చేస్తాను వాళ్ళు అదే డ్యూటీ చేస్తున్నారు. నాకేమి స్పెషల్ కాదు కదా. నాకేమి ఎస్ఎస్బి డీజీఎం ఈ స్రవంతికి డ్యూటీ వేయండి లేకపోతే అని చెప్పేసి అక్కడ నుంచి ఉప్ప మీద నుంచి ఆదేశం రాలేదు కదా. అందరూ ఎస్ఎస్బి వదిలేయండి, అంతేగాని ప్రతిదానికి కామెంట్స్ చేయలో. బట్ ఆ తమ్ముడు అన్ని అర్థం చేసుకోకపోతే మరి నేను ఏం చేయలేను. బట్ ఇంతకు ఇక నుంచి ఈ వీడియో ఒకవేళ ఆ అబ్బాయి చూస్తే అటువంటి కామెంట్స్ చేయకన్నా నాకు, ఎందుకంటే ఒక పర్సన్ గురించి పూర్తిగా తెలుసుకొని కామెంట్స్ చేయడం మంచిది. నీకు ఏదో ఆకతాయిగా అనిపిస్తే ఇంకా ఏదైనా చేసుకో, కానీ నువ్వు ఊరికే ఎదురు వ్యక్తుల అదే ఏదో అంటారు కదా, వాళ్ళ ఫీలింగ్స్తో ఆడుకోవడం అడగడం చెయ్యొద్దు. సో ఇదనమాట వీడియో ఈ రోజుకి. ప్రస్తుతానికి అయితే నా Helth బాగానే ఉంది. బాగానే ఉందంటే పెయిన్స్ అయితే ఉన్నాయి, బాడీ పెయిన్స్ తగ్గుతుందిలేండి, ఇంకా అవి కొంచెం రెస్ట్ తీసుకుంటే అలా తగ్గుతుంది. కాకపోతే పని కూడా చేయడం తగ్గించేయాలి, మంచిగా తినాలని డిసైడ్ అయ్యాను. సో అంతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So bye.
నేను మనిషిని అయితే పశువుల్ని పందుల్ని ఎందుకు కంటాను చెప్పండి? కొంచెమైనా సెన్స్ ఉండాలి. ఒక 10 మందిని కనక్క అని మాట్లాడుతున్నాను. 10 మంది నేను ఎందుకు కంటాను? 10 అంటే నేను ఇక్కడ డ్యూటీ చేసి ఖాళీగా ఉన్నానంటే 10 మంది పిల్లలు, నేనంటే ఎక్కువ మంది పిల్లలు నేను కంటాను అన్నమాట. నాకేంటంత అవసరం? నాకు ఒక పిల్లడు ఉన్నాడు, ఇద్దరు ఇంకొక పిల్లల్ని కనాలి కాబట్టి కంటాను. ఆయన మ్యారేజ్ అయిన తర్వాత కామన్, అది ఎవరైనా పిల్లలు కంటారు పెళ్ళైన తర్వాత. దానికి మనం ప్రత్యేకించి అనాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే నేచర్లో జరుగుతున్నది అది. పిల్లలు అవుతుంది, పిల్లలు కంటారు. అది ఏదంటారు విశ్వసత్యం, యూనివర్సల్ ట్రూత్ అవి. అంటే అటువంటివి జరుగుతాయి, అవి కామన్ అవి. దానికి మనం ఇంకేం చేస్తాం? ఇప్పుడు తప్పు చేసి మనం పిల్లలు కనవట్లేదు కదా. ఏదైనా తప్పు చేసి పిల్లకుండా పిల్లలకంటే అదో తప్పు అంటారు, కానీ పెళ్ళైన తర్వాత పిల్లలకంటే దాన్ని తప్పు ఎందుకంటే వాళ్ళు ఇష్టం, మరి ఎలా ఎంతమంది కనాలని అనుకుంటే వాళ్ళు కంటారు, వాళ్ళు పెంచుకుంటారు కాబట్టి. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగానే ఉన్నాము. ఈ మధ్యన ఒక 2-3 డేస్ నుంచి కొంచెం Helth బాగోలేదు బాగా. అంటే Helth బాగోకపోవడం అంటే జ్వరము కాదు, బాడీ పెయిన్స్ బాగా వచ్చేస్తున్నాయి నాకు, ఎందుకో తెలియదు. బాడీ పెయిన్స్ ఇంకా హెడేక్ ఎక్కువ ఉండింది. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఇటువంటివి ఏం లేవు, అయినా ఇటువంటి ప్రెగ్నెన్సీలో ఇలా Helth కొంచెం డిస్టర్బ్ అవ్వడం కూడా మంచిది కాదు. కొంచెం మొన్న నైట్ నుంచి ఏంటంటే బాగా చలేసేయడము, ఇంకా దాంతోపాటుగా బాడీ పెయిన్స్ అయితే విపరీతంగా రాత్రంతా అట్లా రాత్రల్లా పడుకోకుండా అంత నొప్పులు అనమాట. అదంతా అసలు పట్టి లాగేసేది అనమాట కింద నుంచి ఇదంతా. మళ్ళీ హెడేక్, ఇంకా రాత్రంతా పడుకోలేదు అసలు 2 డేస్ నేను. రాత్రల్లా ఇంకా తెలిసే ఉండడము. మళ్ళీ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఎక్కువ మందులు వాడకూడదు ప్రెగ్నెన్సీలో అని అన్నారు. ఇంక ఇప్పుడు ఆల్రెడీ నాకు 18 వస్తే 6 కూడా పూర్తి అయిపోతాయి. అయితే 6 నెలలు పూర్తి అయిపోతాయి కాబట్టి అసలు మందులు మనం ప్రెగ్నెన్సీలో మామూలుగా వేరే మెడిసిన్స్ ఏం వాడకూడదు. డాక్టర్ వితౌట్ మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మనం ఏం చేయకూడదు అటువంటివి. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కూడా నాకు ఎక్కువ మందులు వద్దన్నారు, వాడొద్దు అని చెప్పేసి అట్లా అన్నారు. ఇంకా నేనైతే సరేలే ఇంకని ఎక్కువ తీసుకోలేదు అసలు. తగ్గుతుందిలే, లేట్ అయితే లేట్ అయిందని చెప్పేసి ఊరుకున్నాను. మెయిన్ ఏంటంటే నాకు వెళ్ళి రావడానికి నడుస్తున్నాను ఎక్కువ. ఆ నడక వల్ల నాకు కొంచెం అంటే మనం ప్రెగ్నెన్సీలు ఏంటంటే నా ఫస్ట్ నుంచి కన్నా అలా పెరుగుతున్న కొలది గ్రోత్ అవుతాం కదా వెయిట్. సో ఆ విధంగా వెయిట్ గ్రో అయినప్పుడు మనకి బాడీ బరువు అంతా కూడా కొంచెం లెగ్స్ పై పడడం అలా అవుతుంది కదా. అంటే నేను ఇప్పుడు వెయిట్ ఏమి ఎక్కువ లేను, నార్మల్గానే ఉన్నాను. కాకపోతే అప్పటికన్నా కొంచెం అయ్యాను కాబట్టి అట్లా అనిపిస్తుంది. నెక్స్ట్ ఎక్కువగా నడిచి వెళ్ళి రావడం దూరం కొంచెం, వెళ్ళి రావడానికి దూరం, రెండు వైపులా నడిచి రావడము. ఆ రోజైతే నేను ఉదయం సాయంత్రం నడుచుకుంటూ వెళ్ళి వచ్చాను. దాంతోపాటుగా ఇంటి దగ్గర పని రోజు బొచ్చులు ఒత్తడం ఇవన్నీ చేయడము నాకు బాడీ పెయిన్స్ బాగా వచ్చేసాయి అనమాట. ఇంటి దగ్గర బట్టలు ఉతకడం ఇటువంటి పనులన్నీ చేయడం వల్ల బాడీ పెయిన్స్ మంచిగా వచ్చేసి ఇంకా అసలు ఏడ్చుకున్నాను అనమాట నేను. అంటే మీకు చెప్తున్నప్పుడు నవ్వుతున్నాను కానీ ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను నేను. ఏడ్చుకున్నాను అసలు, నిద్ర పట్టేది కాదు, ఏట్రా బాబు నొప్పి ఇంకా అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి, నాకే అర్థం కాలేదు. పెద్దగా నేను తిండి మీద కూడా ఎక్కువ పెద్ద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు, అందుకే నేను ఇలా ఉన్నాను. అయితే ఇంకా మా హస్బెండ్ నాతో పాటు చేసిన వాళ్ళందరూ తిట్టారు నన్ను, మంచిగా తిను మంచిగా తిను అని చెప్పేసి అట్లా అన్నారు. తినడానికి పెద్దగా ఇంట్రెస్ట్ ఇవ్వను కానీ తినాలి, ఈ టైంలో మంచిగానే తినాలి. కాకపోతే ఫస్ట్ టైం నేను అన్నీ మంచిగా తిన్నాను. కాకపోతే జైస్వాల్ ఎప్పుడైతే హెల్తీగా లేడు ఇంకా అన్నీకే పెద్ద పట్టించుకోవట్లేదు తిండి గురించి. నెక్స్ట్ ఏంటంటే ఇంకేం చేయాలో అర్థం కాలేదు. వన్ డే అయినా సెలవు తీసుకుందాము అనిపించింది. ఒకవేళ వన్ డే సెలవు తీసుకుంటే, సీఎల్ తీసుకుంటే శనివారం ఎలాగో ఇంటెక్ ఇవ్వచ్చు, శనివారం ఇంటెక్ ఇస్తే అదే సారీ అవుటెక్ ఇవ్వచ్చు, ఆ రోజు ఎలాగైనా వదిలేస్తారు. నెక్స్ట్ సండే సెలవు వస్తుంది. నెక్స్ట్ మండే ఏమో ఆర్హెచ్ ఉందన్నమాట, అంటే అదే సారీ జీహెచ్ ఉంది, ఎందుకో 31st GH ఏదో ఉంది. ఇంకా ఇవన్నీ కలిసి వస్తున్నాయి. ఒకటి రోజు సెలవు తీసుకుంటే ఒకటి తేదీ ఒకటి కౌంట్ అవుతుంది, రెండో తేదీలో మళ్ళీ ఇంటెక్ అవుతుంది అని చెప్పేసి వన్ డే సెలవు తీసుకున్నాను. లక్కీగా 5 డేస్ వచ్చినట్టుగా ఫిఫ్త్ డేనా నాకు అవుట్ మళ్ళీ ఇంటెక్ అవుతుంది. నేనే ఇక్కడ చాలామంది అమ్మాయిలు తీసుకున్నారు, నార్మల్గా తీసుకున్నానండి, ఎక్కువ రోజులు వస్తానే అని చెప్పేసి అలా. కాకపోతే నాకు కొంచెం బాడీ పెయిన్స్ అన్నీ ఉండడం వల్ల నేను తీసుకున్నాను. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు రెగ్యులర్గా ఒక తమ్ముడు కామెంట్ చేస్తున్నాడు, మంచిగా అక్కని పిలుస్తున్నాడు, కానీ మళ్ళీ కామెంట్స్ చేస్తే కామెంట్స్ చూస్తే మాత్రం ఏంటి అబ్బాయి ఇలా కామెంట్ చేస్తున్నాడు అనిపిస్తుంది. అంటే నాతో పాటు యూట్యూబ్లో చాలామంది చాలా రకాలుగా వీడియోస్ చేస్తున్నారు, అలానే నా వీడియోస్ గలీజ్గా అయితే లేవు. మెయిన్ ఏంటంటే నా వీడియోస్లో క్లారిటీ లేదు, అదైతే నేను ఒప్పుకుంటాను, అంతే క్లారిటీ లేదు నా వీడియో ఫోన్, ఎందుకంటే మంచిది కాదు నాది, జస్ట్ తక్కువ రేట్ ఫోన్స్ నావి, మినిమం 10,000 లోపు ఉన్న ఫోన్స్, 8,000 రూపాయలు 9,000 రూపాయల ఫోన్కి పెద్దగా క్లారిటీ పిక్చర్ క్లారిటీ రాదు. నేను కూడా పెద్ద ఎఫెక్ట్ పెట్టట్లేదు. అయితే సరే దాని గురించి కాదు, ఇంకా అంతకుమించి ఇంకేం లేవు. జస్ట్ ఏదైనా అయితే నాకు సంబంధించిన ఏమైనా సిచ్యువేషన్స్ అయితే నేను వీడియోస్ పెడుతున్నాను, లేకపోతే లేదు. అయితే మొన్న మా బాబు గురించి, మా బాబుకి ఇలాగ పక్షులు జంతువులు అంటే ఇష్టం అంటే నువ్వు కూడా ఒక కాకినో గెద్దనో లేకపోతే ఏదో జంతువును కనక్క అని అంటున్నాడు. నేను మనిషిని కదా, నేను అవన్నీ ఎలా కలగలను అంటే సరదాగా అంటున్నాడో తెలియట్లేదు, సరదాగా తీసుకోలేకపోయాను నేను. అంటే ఎందుకంటే ఆ మెసేజ్ చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఇంకా సరేలే అని వదిలేసాను. తర్వాత చాలాసార్లు ఎక్కువ ఆ తమ్ముడే కామెంట్ చేశాడు నాకు. ఉదయ్ కిరణ్ ఏదో సంథింగ్ ఏదో నేమ్ ఉంది. ఆ అబ్బాయి కూడా ఫోర్స్ మెంబరేనట. ఫోర్స్ మెంబర్ అయ్యి ఉండి ఆ అబ్బాయికి తెలుసు ఎవరి ఫోర్స్ ఎలా ఉండదని తెలుసు. ఇప్పుడు నేను ఊరికి నాకు జాబ్ రాలేదు నాకంటున్నాడు, ఊరికి కూర్చొని తిని సెంట్రల్ గవర్నమెంట్ జాబు డబ్బులు తింటున్నారు మీరు అని చెప్పేసి అంటాడు. అది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాలేదు. నాకేమైనా జాబే ఫ్రీగా ఇవ్వలేదు గవర్నమెంట్.